నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పోయి మల్లారెడ్డి కాలేజీలో విద్యార్థులు చేస్తున్న ఆందోళనకు మద్దతు ఇచ్చిండు. ఆ మద్దతు ఇవ్వడంలో కీలక పాత్ర వహించారు కొంతమంది ఎన్ఎస్యుఐ, కాంగ్రెస్ యువ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు. మనతో పాటు దాంట్లో ఒకరైనటువంటి సాయి ఉన్నారు, మాట్లాడదాం. సాయి గారు నమస్తే.
నమస్తే.
ఏం జరిగింది అసలు ఈరోజు?
యాక్చువల్లీ ఏంటంటే గత 2 డేస్ నుంచి మైనంపల్లి అన్న దగ్గరికి అందరూ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ అందరూ వస్తున్నారంట. ఈ విషయం మాకు తెలియదు.
ఓకే,
ఏమైందంటే 2-3 డేస్ బ్యాక్ ఏమైందంటే యాక్చువల్లీ నా జాగా విషయంలో ఏదైతే ఉందో నేను మల్లారెడ్డి మీద డెబిట్ ఇచ్చిన.
నిన్న మాట్లాడరు ఫస్ట్.
అవును. అయితే అది మాట్లాడిన తర్వాత ఏమైంది అంటే నెక్స్ట్ ఏమైంది, నాకు మళ్ళీ మైనంపల్లి అన్న ఫోన్ చేసిండు, సార్ ఇట్లా స్టూడెంట్స్ అందరు వచ్చిర్రు మన దగ్గరికి, ఇట్లా వాళ్ళని డిబైట్ చేసిరంట, వాళ్ళు ఫీజు కట్టకపోతే వాళ్ళ బ్లాక్ లాక్స్ ఉన్నాయని చెప్పేసి ఫీజు కట్టకుండా ఫీజు కట్టించుకొని కొంతమందిని, ఫీజు కట్టకుండా కొంతమందిని ఇట్లా ఎగ్జామ్ రాయనిస్తలేరంట. అంటే ఖచ్చితంగా నా మీరు మీ ఆదేశాల మీదకి, రేవంత్ అన్న ఆదేశాల మీదకి ఏదన్నా రెడీగా ఉన్నాం చేయనీకి, మీరు చెప్పండి అని అంటే ఏం లేదు, ఫస్ట్ పోయి మీరు మాట్లాడండి, ధర్నా కూర్చోండి, కూర్చొని వాళ్ళ ప్రాబ్లం ఏందో సొల్యూషన్ ఆలోచించండి, ఒకవేళ కాకపోతే నేను కూడా వస్తాను అన్నాడు. సరే అని చెప్పేసి ఇవాళ మార్నింగ్ చేసినాం. కరెక్ట్ 8:30 8:45 వరకు మేము అక్కడ ఉన్నాం. అక్కడికి వెళ్ళంగానే సిచ్యువేషన్ ఏమైపోయిందంటే కాలేజ్లో ఉన్న దగ్గర దగ్గర ఒక 500 మెంబర్స్ ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో, అది first year, second year, third year, fourth year, fifth year, fourth year వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయట కూర్చున్నారు. మేము వెళ్ళంగానే వాళ్ళకి ఏమైపోయిందంటే ఒక అంటే స్వతంత్రం వచ్చినట్టు ఏమైంది అన్న, మీరు అందరూ వచ్చారు కదా అన్న, thanks అన్న, మాకు ఒక చిన్న ప్రాబ్లం ఉందన్న, మేము మైనంపల్లి అన్న దగ్గరికి వచ్చినాం, ఇట్లా ఇట్లా ప్రాబ్లం ఉంది, ఏమైందమ్మా అంటే లేదన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము ఎగ్జామ్ రాయలేకపోతున్నాం, ఎగ్జామ్ రాయనిస్తలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకు రాయనిస్తలేరు అంటే ఇట్లా ఇట్లా ఫీజు కట్టినామన్న ఆల్రెడీ అన్నీ కట్టేసినాక కూడా కావాలని చెప్పేసి నన్ను రాయనిస్తలేరు అంటే నేనేం చేసినానంటే మన పిల్లలు యూత్ కాంగ్రెస్ వాళ్ళు ఎన్ఎస్సీ వాళ్ళని అందరినీ పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడదామనే వారికి వీసీ ఏం చేసిండంటే నువ్వు ఓడరా మధ్యలో రానీకి అన్నాడు.
ఇవాళ
ఇవాళ మార్నింగ్ నేనన్నా నువ్వు ఎవడురా అనే మాట నాకు నచ్చలేదు, నేను ఎందుకు వచ్చినా మాట్లాడదామని వచ్చిన. యాజ్ ఏ పబ్లిక్లో సోషల్ సర్వీస్లో ఉన్నప్పుడు నేను 100కు 100% నాకు హక్కుదారు ఉన్నది, రాజ్యాంగంలో రాసి ఉంది, ఎవరికైనా బాధ ఉన్నప్పుడు పోవాల్సిందే, ఖచ్చితంగా మాట్లాడతాం. ఒక పిల్లలాగా నేను కూడా ఒక స్టూడెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా నేను స్టూడెంట్నే, స్టూడెంట్ లాగానే యూత్ కాంగ్రెస్లో ఉన్న పోయినా తిరుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉన్నది కాబట్టి పబ్లిక్ ఏదైనా అన్యాయం అయితే పోనీకి మేము రెడీగా ఉన్నాం.
అవును అవును.
ఇక్కడ ప్రాబ్లం ఏమైపోయిందంటే అటు పోయేవారికి నువ్వు రావద్దురా మీరు గేట్లు అనగానే మాకు ఎట్లా అంటే బీపీ సంఖ్య ఇట్లా తిరిగిపోయింది మొత్తం. నేనేం చేసిన ఇట్లా కాదని చెప్పేసి స్టార్ట్ చేసిన, ధర్నా చేసినాం. స్టార్ట్ చేయగానే వాళ్ళు ఏం చేసింది, సెక్యూరిటీ వాళ్ళని ఇట్లా దగ్గర రాగానే మేము ఏం చేసినాం, అన్నీ తలగబెట్టేసినాం. ఆడ ఎక్కడ టేబుల్స్ కానీ లైక్ చైర్స్ కానీ అన్నీ తలగబెట్టి మల్లారెడ్డిని అయితే వాడిని ఘోరంగా తిట్టినాం. ఎందుకు అంటే అక్కడ ఫుడ్ సరిగా లేదు, ఫుడ్లో పురుగులు వస్తున్నాయంట. ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు, ఫస్ట్ ఇయర్ పిల్లలు, వాళ్ళకి 18, 19, 20, 21 ఏజ్ ఉన్న వాళ్ళు ఎట్లా తింటారు అబ్బా? వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఎన్నో ఏరియాల నుంచి, అంటే ఎన్నో తెలంగాణ స్టేట్ల దూరం దూరం నుంచి వచ్చి కాలేజ్, మల్లారెడ్డి కాలేజ్ మంచిగా చదువుకుంటే రేపు పొద్దున జాబ్లు వస్తాయని చెప్పేసి వాళ్ళు లక్షల లక్షల ఫీజులు కట్టి నీ కాలేజీలో జాయిన్ అయితే 300 మందికి ఏదైతే అసలు యాక్చువల్లీ 120 మెంబర్స్కి అలాట్ చేయాల్సిన ఎగ్జామినేషన్ని 300 మందిని నువ్వు చేర్చుకొని ఇప్పుడు నేను 160, 150 మందిని నువ్వు నేను డిబార్ చేసేస్తున్నా అంటే ఏందన్నట్టు ఏడికి పోవాలి? ఇప్పుడు 60 మందిని ఇమ్మీడియట్లీ క్యాన్సిల్ చేసేసి నేను ఎగ్జామ్ రానియానని చెప్పిండు. మాకు కోపం వచ్చింది. అక్కడ మన దిష్టి బొమ్మ, మల్లారెడ్డి గారిని దిష్టి బొమ్మ తలగా పెట్టినాము. మల్లారెడ్డి గారిని ఇంట్లో ఆడ ఏదైతే చైర్లు కానీ టేబుల్ కానీ అన్నీ ధ్వంసం చేసినాం. ఆడ చేసి ఒకటే మేము కావాల్సింది, మాకు న్యాయం కావాల్సింది ఏంటంటే ఒకటే కావాల్సింది, పిల్లలకి ఎగ్జామ్ కండక్ట్ చెయ్యి. పిల్లల విషయంలో ఏం అడిగిర్రంటే, మేము అడిగినది ఏంటంటే, నువ్వు రాసిన ఎగ్జామ్ ఒకసారి మనిషి ఫెయిల్ అవుతాడు, మళ్ళీ రీకరెక్షన్ పెడతాం సెకండ్ టైం. అట్లా 5 సార్లు చేసినాక కూడా పేపర్ ఏమంటే ఇవ్వలేదంట. ఎందుకు ఇవ్వలేదు? 10,000 కడితే పేపర్. ఇది ఎక్కడ న్యాయం? నాకు తెలిసి అయితే ఇన్ని కాలేజీలలో మనం కూడా చూసినాము, మనం కూడా కాలేజీలలో పోయినాం కాబట్టి పేపర్ ఒకవేళ కరెక్షన్స్ ఉంటే చేసినోడే కరెక్షన్ చేస్తుంది కాబట్టి పేపర్ ఒకవేళ ఇస్తే సార్ మేము చూసుకుంటామని చెప్పి పిల్లలు అడిగి దాంట్లో న్యాయం ఉంది. మేము కూడా న్యాయంగా కొట్లాడానికి పోయినాం. గదే అడిగితే నువ్వు ఓవర్ అని చెప్పేసి అనేవారికి కొట్టడం పెద్దగా అయింది. అది పెద్దగా అయిపోయే వరకు మన పిల్లలు ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఉన్న వాళ్ళు, ఎన్ఎస్యూఐ వాళ్ళు, వాళ్ళకు కూడా కోపాలు వస్తాయి. వాళ్ళ చెల్లెళ్ళు ఉన్నారు, మన చెల్లెళ్ళు కూడా చదువుతారు అందరూ. ఇప్పుడు అంత కోపంలో ఏమైపోయిందంటే పోలీసు వాళ్ళని పిలిపించేసారు.
మైనంపల్లి హనుమంతరావుని ఎవరు పిలిచినారు?
మైనంపల్లి హనుమంతరావు అని ఎవరు పిలవలే యాక్చువల్లీ, వాళ్ళే స్టూడెంట్సే పోయిర్రు. పోయి అన్న వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుంటే అన్న ఏమన్నాడంటే, ఇది ఏంటంటే అమ్మ స్టూడెంట్స్ విషయం కదా, ఫస్ట్ స్టూడెంట్స్ వెళ్తారు వస్తారు, మా యూత్ కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు వస్తారు, వచ్చిన తర్వాత ఒకవేళ అక్కడ ప్రాబ్లమ్ సొల్యూషన్ దొరకకపోతే నేను వస్తా ఖచ్చితంగా, నేను వచ్చి నేను మీతో మాట్లాడతాను, సార్తో మాట్లాడతాను. అక్కడ ఏమైపోయిందంటే మొత్తం పెద్దగా భారీ ఎత్తున గొడవలు, మేమందరం కలిసి కొట్లాట ఇది చేసేవారికి. ఇంకొకటి మల్లారెడ్డి ఏం చేసిండు, అరే మీరు అందరూ వచ్చిరని చెప్పేసి బయటకు వెళ్ళి గుండాలను పంపించిండు. అక్కడ ఉన్న ఎవరైతే మన మున్సిపల్ క్యాండిడేట్లు కానీ, లోకల్ ఉన్న క్యాండిడేట్లు కానీ, ఎవరైతే ఈ సర్పంచ్లు కానీ, వీళ్ళందరికీ క్యాండిడేట్లు సంబంధించిన వాళ్ళందరూ వచ్చేసే వరకు వాళ్ళ మీద గొడవ అయిపోయింది. మాకు వాళ్ళని కూడా కొట్టేసినాం. అంటే ఇప్పుడు పిల్లలకు ప్రొటెక్షన్ చేయడానికి మేము వస్తే మీరు మమ్మల్ని కూడా నీకు గుండాలను పంపిస్తారు. మేమైతే ఒప్పుకోలేదు. నేను అస్సలకే ఒప్పుకోకుండా ఏం చేసినారంటే అక్కడ గొడవ పెద్దగా అయ్యే వారికి పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఏమన్నారంటే మీకు ఏం కావాలి జస్టిస్ అంటే మాకు కావాల్సినది ఇది, పిల్లలకి ఎగ్జామ్ కండక్ట్ చెయ్యండి, వాళ్ళు అడిగింది వాళ్ళకి ఇవ్వండి. ఎందుకంటే మీరు ఏం ఫ్రీగా ఇస్తలేవు, లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు పబ్లిక్ రోడ్డు మీద పడి ఎగ్జామ్స్ లేక ఏం లేక జాబులు లేక రోడ్డు మీద పడుతున్నారు. నువ్వు ఈ టైంలో నువ్వు జాబులు వచ్చే టైంలో నువ్వు ఎగ్జామ్ వాళ్ళని ఫెయిల్ చేస్తే రేపు పొద్దున వాళ్ళు ఏమైనా చేసుకొని చచ్చిపోతే నీ కాలేజీలో సావైనా బతికైనా ఎవ్వరికి బయట రాకపోతుంది ఇన్ని రోజులు. నువ్వు అన్నట్టు నువ్వు ఒక దొంగ, ఒక స్కామర్. కానీ నువ్వు అందరికీ తెలిసిన విషయం, చెరువులు లేవు, ల్యాండ్లు లేవు, దళిత భూములు లేవు, ఎస్సీ ఏవి లేవు, అందరూ కబ్జా చేస్తున్నావు. నా భూమి కూడా కబ్జా చేసినావు నువ్వు. నేను ఇప్పటిదాకా ఎందుకు మాట్లాడలే?
ఎక్కడ మీకు భూమి ఎక్కడ కబ్జా అయింది?
మా భూమి వచ్చేసేసి కీసర్లో ఉండే. యాక్చువల్లీ 2001లో డాడీ చనిపోయిండు. దానికన్నా ముందు 1998లో డాడీ భూమి పర్చేస్ చేసిండు. 1,00,000 రూపాయలకు భూమి కొన్నాడు డాడీ, ఎకరం భూమి ఎస్సీ ల్యాండ్లోనే కొన్నాడు. కొన్న తర్వాత ఏం చేసిండంటే మా మమ్మీ తెలియక మల్లారెడ్డిని ఎట్లా కాంటాక్ట్ అయిందంటే డాడీ బిల్డర్ ఏం చేసి బిల్డర్ కాబట్టి డాడీ ఏంటంటే బోర్వెల్ పనులు ఎక్కువ చేయించుకుంటాడు. ఎందుకంటే బిల్డింగ్స్ కట్టినా కానీ ఏది కట్టినా కానీ బోర్వెల్ చెప్పి అట్లా మల్లారెడ్డి అప్రోచ్ అయినప్పుడు నెక్స్ట్ ఏమైపోయిందంటే మా మమ్మీకి డాడీ చనిపోయిన తర్వాత కింద ఉన్న స్థాయిలో అందరూ ఏమన్నారంటే మల్లారెడ్డి దగ్గర పైసలు ఉంటాయమ్మా కొనేసుకుంటాడు, మీరు వెళ్ళిపోండి అయిపోతుంది పని అంటే వాడేం చేసిండు పోయినాక మల్లారెడ్డి గాడు ఆ జాగా పేపర్లు అన్నీ తీసేసుకుండు. తీసుకొని మా మమ్మీ ఏంటంటే 2001లో మనం ఏం చేయలేము. ఆ 2001లో మమ్మీ ఏం జిరాక్స్ పెట్టుకోకపోయే వారికి ఆ ల్యాండ్ పేపర్ పెట్టుకొని 5 ఏళ్ళు సతాయించిండు. 30,000 ఇస్తామ్మా దీనికన్నా ఎక్కువ రావని చెప్పేసి ఒక 3 ఏళ్ళు తెప్పించుకున్న తర్వాత అట్లనే తిప్పించుకొని తిప్పించుకొని 2014 వరకు తెప్పించుకున్న తర్వాత మా మమ్మీ చనిపోయింది. చనిపోయిన తర్వాత నేనేం చేసిన అప్పుడు నాకు తెలిసిన తర్వాత కూడా నేను పోతే మల్లారెడ్డి ఏమన్నాడంటే ఎవరు నువ్వు అసలు నీకు సంబంధం లేదంట. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఆయన మీద కంప్లైంట్ ఇద్దామంటే కంప్లైంట్లో ఎవరు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకుంటారు. ఎందుకంటే ఆయన మినిస్టర్. ఇప్పుడు వందల ఎకరాల భూములు కబ్జా చేస్తుంటేనే దిక్కు లేదు వానికి. నీ అమ్మ నా 2 ఎకరాలు కూడా చూస్తాడు. కాబట్టి నేను ఏం చేయలేకపోయినా. ఇప్పుడు నేను బయటికి వచ్చి నా 2 ఎకరాలు నేను ఎందుకు అడుగుతున్నానంటే ఒకటే రీజన్, ఇప్పుడు అధికారం కాంగ్రెస్ పార్టీది ఉన్నది. రేవంత్ రెడ్డి అన్న అందరికీ అండగా ఉంటుండు. ఏదైతే ప్రజాభవన్ పెట్టిండో అందరి కోసం పెట్టిండు కాబట్టి నేను గొంతు విప్పి నా 2 ఎకరాలు నాకు అడిగిన, అది అడిగిన తర్వాత నా మీద ఇప్పుడు కేసులు పెడుతుండు. ఇవాళ పొద్దున కాలేజ్ దగ్గరికి పోయి ధర్నా చేసినందుకు నా మీద కేసులు పెట్టిస్తాను. నువ్వు కేసులు కాదు ఇంకేమైనా పెట్టించుకో, నేను అన్నిటికీ రెడీగా ఉన్నా. నీ అంత లుచ్చ నా కొడుకు లోకంలో ఎవ్వడు లేడు. నువ్వు ఒక స్కామర్. నీ ఇంట్లో ఇప్పుడు నీ అల్లుడిని దింపినావు, వాడో దొంగ. మల్కాజ్గిరిలోకి వచ్చినావు, ఇన్ని రోజులు అయింది. ఎమ్మెల్యే అనేటోడు మల్కాజ్గిరిలో పని చేసినప్పుడు ఎంత పని చేయాలి? ఎమ్మెల్యే అనేటోడు 3 నెలలు అవుతుంది ఏం బీక్ కట్టలు కట్టినావు? ఇప్పుడు సీఎంని ప్రశ్నిస్తున్నారు అబ్బాయి మీరు, మంచిగా ఉంది. రేవంత్ రెడ్డి 3 నెలలు అయింది ఏం బీక్తున్నారు, ఏం బీక్తున్నారు పబ్లిక్ అందరికీ తెలుసు. నువ్వేం బీకినావు మల్కాజ్గిరిలో? నువ్వేం కట్టి ఏం కనీసం ఒక రోడ్డు చేయించినావా? కనీసం ఒక మున్సిపల్ పని చేయించినావా?
అంటే ప్రభుత్వం లేదు కదా.
ప్రభుత్వం లేకపోతే ఎందుకు గెలిచినావు మరి? పీక నీకు గెలిచినావా? నువ్వు ఒక్కనివేనా? ఇప్పుడు పబ్లిక్ ఓట్లు ఎందుకు వేసిర్రు? మనని మంచిగా చూసుకుంటాడు ఎమ్మెల్యే అనేటోడు. ఇంతకుముందు ఎమ్మెల్యే మంచిగా లేడు అని చెప్పేసి నీకు ఓట్లు వేసిర్రు. సరే, ఇంతకుముందు ఎమ్మెల్యే మొత్తం పనులన్నీ చేసేసిండు కదా, నువ్వేం చేస్తున్నావు?
మంచిగా లేడా ఎంతమంది ఎమ్మెల్యే?
ఇంతకుముందు ఎమ్మెల్యే మంచిగా ఉండే పనులన్నీ చేసిండు కాబట్టి ఇప్పుడు వీనికి ఏం లేవు పనులు చేయనీకి, అది చెప్పునీకి అయితే లేదు ఇప్పుడు.
ఇప్పుడు అక్కడ మల్లారెడ్డి కోడలు కూడా మాట్లాడుతుంది, ఆమె మాట్లాడుతూ రౌడీజం చేసిండు మైనంపల్లి హనుమంతరావు, ఇది పద్ధతి కాదని చెప్పి.
సరే, మైనంపల్లి హనుమంతరావు రౌడీజం చేసిండు ఒప్పుకుంటా. మరి మేము ఒకవేళ రౌడీజం చేసిన అని చెప్పేసి మైనంపల్లి మీద విమర్శించింది వాళ్ళ కోడలు. వాళ్ళ కోడలు అసలు ఎవరు విమర్శించనీకి? వాళ్ళ కోడలు ఎవరు? నీకేమైనా క్యాడర్ ఉందా? నువ్వు ఎవరు? మల్లారెడ్డి కోడలివి, పూలు అమ్ముకునేటోనివి, పాలు అమ్ముకునేటోని కోడలివి. నువ్వేం చేయాలా? నీది డ్యూటీ ఏంది తెలుసా? నేను చెప్తా డ్యూటీ ఏందో. నాకు తెలిసిన మట్టికైతే నీది ఎంబీబీఎస్ కాలేజ్ ఏదైతే ఉందో, హాస్పిటల్స్ ఉన్నాయో, నువ్వు భద్రారెడ్డి ఇద్దరు కలిసి చూసుకుంటున్నారు. ఇది కాలేజీలో చూసుకునేటోళ్ళు ఎవరు? మహేందర్ రెడ్డి. ఓకేనా? నువ్వు ఈడికొచ్చి అంటే మొగోళ్ళకి మాట్లాడడానికి ఛాన్స్ లేదా ఈడ? మల్లారెడ్డి రానికి దమ్ము లేదా? ఎందుకు దొంగతనం చేసినావా? నీ కాలేజే కదా. నువ్వు నీ లైఫ్లో ఒక్కొనికన్నా ఫ్రీ సీట్ ఇచ్చిన ముఖం ఆరా నీది? ఎవ్వరికన్నా దళితునికి లేదు. సరే, ఎవరికి రాబోయే దళితుడు బలిసినోడే అనుకో, సరే, ఎవరు కనీసం గరీబోనికి ఇచ్చినావరా? దళితుడిని పక్క పెట్టి ఎవరిని పక్క పెట్టి, నీకు దళితులు అంటే ఇష్టం లేదురా భయ్, నీకు దొంగ, నీకు నచ్చరు. సరే, కనీసము గరీబోనికి ఒకరిని సీట్ ఇచ్చినావా ఒక రూపాయి లేకుండా? నువ్వు ఫుడ్ పెడతావు దాంట్లో దొంగ, ఆ? నువ్వు హాస్టల్లో దొంగ, ఫీజులు కట్టించుకుంటావు లక్షలు లక్షలు. 500 కోట్లు ఇస్తాను పోయినవురా ఏడికి? సెంట్రల్కి పోయి ఆడికి పోయి 500 కోట్లు ఇస్తా, నన్ను జాయిన్ చేసుకోరి, నా కొడుకుకి సీట్ ఇయ్యి అని అడిగినావు. సిగ్గు నాదిరా నీకేమన్నా? అదే 500 కోట్లకి వెళ్ళి ఒక 100 కోట్లు పబ్లిక్కి పెట్టి నీ కాలేజ్ స్టూడెంట్లకి ఒక ఫీజులో సగం చేసినావు అనుకో, వాళ్ళే దేవుళ్ళు అవుతారు కదా, నీకు వాళ్ళే బలం అవుతారు కదా. మేము ఎందుకు వస్తాం నీ దగ్గర కొట్లాడడానికి? ఇప్పుడు అది వాళ్ళు మా దాకా వచ్చిర్రు కాబట్టి మేము కొట్లాడినాం. ఇప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఉండి ఉంటే పైసా నేను ఎందుకు వస్తా? నేను ఎందుకు వచ్చే అవసరం ఉంది? నువ్వు ఒక మినిస్టర్, ఎప్పటిదాకా ఒక ఎంపీ చేసి, ఎమ్మెల్యే చేసినావు, మినిస్టర్ చేసినావు, ఎంపీ చేసినావు, సిగ్గు లేదురా నువ్వు అరా చదువుకు.